హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది టిఫిన్ సెంటర్ వ్యాన్ అండి. దీంతోనే టిఫిన్ సెంటర్ పెట్టుకోవచ్చు. ఇది ఒక వ్యాన్ ఇది. సో ఇది మనకు అమ్మకానికి వచ్చింది ఇది. సో ఎవ్రీథింగ్ ఉందన్నమాట. వీళ్ళు కొనింది వచ్చి మనకు టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అనమాట. ఎక్స్ట్రా థర్టీ థౌజండ్ కొద్దిగా పాత్రలు అవి పడ్డాయంట. సో ఇప్పుడు వాళ్ళ అమ్మకానికి పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. సో బాగానే ఉంది ఈ వ్యాన్ అనమాట. తగ్గించి ఇస్తారనమాట. అన్న మాకు థర్టీ థౌజండ్ పాత్రల పైన పెట్టాము కదా, అవి కూడా అవసరం లేదు. ఎవరికైనా కావాలంటే ఒక రేట్ మాట్లాడి ఫిక్స్ చేసి మనము అమ్మేస్తాం అని అంటున్నారండి. సో ఎవ్రీథింగ్ ఉందన్నమాట. టిఫిన్ సెంటర్ కావాల్సిన ఎవ్రీ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. స్టూల్స్ కావచ్చు, కుక్కర్స్, స్టవ్, సో ట్యూబ్ లైట్లు, ఇవి వ్యాన్ అంతా మనకు స్ట్రక్చర్ అంతా ఇవి టిఫిన్ సెంటర్కి తగ్గట్టుగా రెడీ చేశారండి. ఇన్వర్టర్ ఆ లోపల ఉంటుంది, అది కొత్తదన్నమాట. ఇన్వర్టర్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే దయచేసి నా నెంబర్ కాల్ చేయొచ్చు, పూర్తి వివరాలు ఇస్తామండి. చూడండి, అంతా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఇది మనము టిఫిన్ సెంటర్ ఎక్కడ మనం ఉంచాలో అక్కడ ఉంచిన తర్వాత వర్క్ అయిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. వ్యాన్ లాంటిది ఇది. ప్రతి టూల్ ఉందన్నమాట, ప్రతి పాత్ర ఉందన్నమాట ఇందులో. వాళ్ళ ఎక్స్ట్రా కొన్న పాత్రలు కూడా ఉంది అన్నమాట. సో అర్జెంటుగా అమ్మాలనుకుంటున్నారు ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఏదైనా అవసరత ఉంటుంది కొనడానికి, టిఫిన్ సెంటర్ ఇలాంటివి పెట్టడానికి కూడా వాళ్ళకి అవసరత ఉంటుంది కాబట్టి ఇది మీరు గమనించండి. రెడీ టు వర్క్ అన్నమాట. మనము ఇది తీసేసుకొని వర్క్ చేసుకోవచ్చు, అంత చక్కగా ఉందన్నమాట.
సో కావాలన్న వాళ్ళు మీకు రేటు కూడా అడిగి తగ్గ తగ్గించుకోవచ్చు అనమాట. సో ప్రతి వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో thank you friends. ఇవే పాత్రలు అనమాట. Thank you friends, thank for watching. మరొక వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. Thank you, bye.